హాయ్ అండి, welcome to Lakshmikala world. Himachal ప్రదేశ్లోని చోటా అమర్నాథ్ సోలాగ్ గ్రామం నుండి లోపటికి వెళ్ళాలి ట్రెక్కింగ్ ద్వారా. వెహికల్స్ ఉంటాయండి. వీటి ద్వారా మేము అక్కడి దాకా వెళ్ళి తర్వాత ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది రాళ్ళ మధ్యలో నుండి. ఇక్కడ వరదల వల్ల మొత్తం బ్రిడ్జ్ కొట్టుకుపోయింది. కాలువ దాటేసి అక్కడికి వెళ్ళాలి స్వామివారి దర్శనానికి. ఈ వెహికల్స్ ద్వారా ఇక్కడ దిగాము. ఈ రాళ్ళ నుంచి మొత్తం నడుచుకుంటూ వెళ్ళాలి. వరదల వల్ల రోడ్డంతా ఖరాబ్ అయిపోయింది. రాళ్ళ మధ్యలో నుండి ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళాము. ఈ రోడ్డు ఈ వే కొద్ది దూరం వరకే ఉంటుంది. తర్వాత రాళ్ళను ఎక్కుతూ దిగుతూ వెళ్ళాలి. కొంచెం కష్టతరంగానే ఉంటుంది. మేము మినీ బస్సులో 20 మెంబర్స్ వెళ్ళామండి. అంతా 50 దాటిన వాళ్ళే ఉన్నారు. చాలా కష్టంగా నడుచుకుంటూ వెళ్ళాము.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం మహాభక్తకాయ.
నేచర్ చాలా చాలా బాగుందండి. ప్రకృతి చాలా ఆహ్లాదకరంగా ఉంది. మేము నడుచుకుంటూ వెళ్ళిన ఆ బాధ మాకు తెలియలేదు. ఇలా మొత్తం రాళ్ళన్నీ ఉన్నాయి. వాటి మించి ఎక్కుతూ దిగుతూ వెళ్ళాము.
ఓకే, నిలబడట్నే గుట్ట మీద ఉండని, ఏమైతుంది, ఎలా పోతున్నామా
మా వాళ్ళందరూ వస్తున్నారు. అందరము కలిసి పై వరకు అంజనీ మాత తన పుత్ర సంతానం కోసం మహాదేవుని
ఏమో. ఇట్లనే ఇట్లా పోదాం. ఆడ పెద్ద పెద్ద గుండ్లు ఉన్నాయి, ఈడ చిన్న చిన్న గుండ్లు ఉన్నాయి.
తపస్సు చేసి ప్రత్యక్షమైన ప్రదేశం అని చెప్తారు. చూడండి రాళ్ళన్నీ ఎలా ఉన్నాయో. ఈ రాళ్ళన్నీ దాటుకుంటూ కష్ట కష్టంగా వెళ్ళాము. అక్కడ అంజనీ మాత టెంపుల్ ఉంటుంది.
శివాయ శ్రీ ఆంజనేయం.
తర్వాత శివయ్య దర్శనానికి మెట్ల ద్వారా పైకి వెళ్ళాలి.
షూస్ వేసుకోవాల్సి ఉండే, షూస్ వేసుకొని ప్రసన్నాంజనేయం మహాభక్తాయ.
చోటా అమర్నాథ్ అని కూడా అంటారు. ఇక్కడ శివయ్య మీద జలపాతం పడుతూ ఉంటుంది. చాలా అద్భుతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. డిసెంబర్లో మంచుతో అమర్నాథ్ శివలింగంలా ఉంటుందండి. ఇప్పుడు పైనుంచి వాటర్ ఫాల్స్ లాగా శివుడి మీద అభిషేకం చేస్తూ చాలా అద్భుతంగా ఉంది.
అక్కడి నుంచి రావాలని కూడా అనిపించదండి, అంత అద్భుతంగా ఉంది.
అయ్యగారు ఏడికి పోరు.
ట్రెక్కింగ్ చేస్తూ ఈ చోట అమర్నాథ్ను దర్శించుకోవడానికి అందరము పైకి వెళ్తున్నాము. ప్లీజ్ అండి, నా ఛానల్కు లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
అంజని మహాదేవ్.
ఇక్కడే అంజనీ మాత టెంపుల్ అండి. ఇదే టెంపుల్. ఆంజనేయ స్వామిని ఎత్తుకొని అంజనీ మాత లోపల ఉంది. లోపల ఫోటో తీయకూడదు కాబట్టి తీయలేదు. మా వాళ్ళందరూ వస్తున్నారు. మెట్ల ద్వారా పైకి వెళ్తున్నాము. శివయ్య మీద పడ్డ వాటర్ కింది వరకు వస్తుంది. నిరంతరం అభిషేకం చేస్తూనే చూడండి, శివయ్య ఎంత అద్భుతంగా ఉందో.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇక్కడ నుండి కదలడానికి నమస్కారం చేయడానికి చాలా చాలా బాగుంది.
శ్రీపతే హర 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 నమ శివాయ. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఆ అనుభూతే వేరండి. చాలా చాలా శివయ్య దర్శనం అద్భుతంగా జరిగింది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
హర హర మహదేవ శంభో శంకర. అప్పుడు.